హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam Lux. ఇంకా నవరాత్రుల సందర్భంగా మూడో రోజుకి వచ్చేస్తుంది కదండి. ఇంకా ఈరోజు నైట్ అయితే ఊరు వెళ్తున్నాము, Bhimavaram. ఇంకా ఈరోజు అమ్మవారికి కుంకుమ పూజ చేసుకుందాము, మళ్ళీ వెళ్ళిపోతున్నాం కదా అని కుంకుమ అర్చన చేసుకున్నాను. లలితా సహస్రనామం చదువుకుంటూ కుంకుమ శ్రీచక్రం మీద వేసుకున్నాను. ఈ శ్రీచక్రము, ఈ శివలింగము కాశీ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. శ్రీచక్రానికి ప్రతి నవరాత్రులకి పూజ చేసుకుంటాను. అష్టోత్తరం చదువుకుంటాను, లలితా సహస్రం చదువుకుంటూ వేసుకుంటాను. ఇంకా పాలు పంచదార నైవేద్యం పెడతాను, పరమాన్నం వండుతాను. ఇలా పరిస్థితిని బట్టి ఓపుకున్నప్పుడు ఒక్కో ప్రసాదం వండుతూ ఉంటాను. ఈసారి అయితే 3 రోజులే ఇంట్లో పూజ, ఊరు వెళ్ళిపోతున్నామని 3 రోజులకి చేసి ఇంకా వెళ్ళవలసి వస్తుందని సెలవులు కదా, పిల్లలు గుంటూరు వెళ్తున్నారు, నేనైతే Bhimavaram వెళ్తున్నాను. ఇంకా దూది తీసుకొచ్చాం కదండి, ఇంకా ఒత్తులు అయితే చేసుకుంటున్నాము. పాపకి ఒత్తులు ఇద్దామని చేస్తున్నాను. మాకు ప్రతి సంవత్సరం తోరంతో పాటు ఈ ఒత్తులు నోము చేసుకుంటారు కదా, కేదారేశ్వర నోముకి తోరము పంపించడం అలవాటు. దాని భాగంగా ఒత్తులు చేసుకుంటున్నాను. బొడ్డొత్తులు 300 ఒత్తులు, 366 ఒత్తులేమో 5 ఒత్తులు. ఇంకా సోమవారం ఒత్తులు, శుక్రవారం తామర ఒత్తులు, ఇలా ఇవి చేసుకుంటే కార్తీక మాసానికి సరిపోతాయి. ఎప్పుడు బాక్స్లో పెట్టి ఇవ్వడం అలవాటైంది. ఇంకా ఓపుకున్నంతసేపే కదా చేద్దామని చేసుకుంటున్నాను. ఈ ఆగస్టులో వచ్చిన ఫీవరు తగ్గినా ఒంటి నొప్పులు తగ్గట్లేదు అసలు, ఒళ్ళు నొప్పులు అయితే బాగా ఉన్నాయి. ఇంకో నైట్ అయిపోయింది. ఇది దువ్వాడ స్టేషన్ ట్రైన్ ఎక్కడానికి అయితే వచ్చేసాను. ట్రైన్ చాలా లేటు, 5 గంటలకు రావాల్సిన ట్రైన్ 6 గంటలకు వచ్చింది. ఈ దువ్వాడలో ఈ ప్లేస్ అయితే భలే బాగుంటుంది. ఎత్తైన కొండపైన బుద్ధుడు ఉంటాడు, ధ్యానం చేసుకుంటూ ఉన్నట్టుగా బుద్ధుడి బొమ్మ అయితే భలే బాగుంటుంది బుద్ధుడి బొమ్మ. ఇంకా ఇంటికి వచ్చేసాను. రాత్రి 11 అయింది. అమ్మ అయితే అన్నం వేడిగా థర్మాకోల్ బాక్స్లో పెట్టుకుంటారు, అలా పెట్టారు. రొయ్యల కూర కూడా వండారు. ఇంకా నైట్ అయిపోయింది కదా అని ఇంకా తినలేదు, తెల్లారి తినొచ్చాను, అలా వదిలేసాము. మా పక్కింటి వాళ్ళు అయితే సారి పంచిపెట్టారు. బాయ్ అండి, ఉంటాను ఇంకా.